First ever factory outlet Mukunda Jewellers. Christmas and New Year offers, flat ten percent off on V A.
Welcome to iDream. నేను మీ సంగీత. ఈరోజు ఎవరైతే నటుడు శివాజీ గారు ఉన్నారో ఆయన ఆడవారి యొక్క డ్రెస్ విధానం పైన చేసిన కామెంట్స్ అనేవి పెద్ద ఎత్తున దుమారం రేపడం జరిగింది. వెంటనే ఇందులో మహిళా కమిషనర్ కూడా ఇన్వాల్వ్ అవ్వడం జరిగింది. ఆయనని ఈరోజు ఆ కమిషనర్ దగ్గర కూడా పిలవడం జరిగింది. పిలిచిన తర్వాత అతను ఏ సందర్భంలో అది మాట్లాడారు, ఎందుకోసం అని చెప్పేసి ఇలాంటి లూజ్ టంగ్ చేయాల్సినంత అవసరం వచ్చింది అనే దానిపైన ఎవరైతే కమిషనర్ ఉన్నారో ఆవిడ కూడా శివాజీ గారిని అడగడము, అతను చెప్పిన మాటలన్నీ వినడము, ఇతను కూడా ఇతను ఏ ఏ సందర్భంలో మాట్లాడాల్సి వచ్చింది అనే దానిపైన కూడా పూర్తి వివరణ అనేది ఇవ్వడం జరిగింది. అయితే మనం ఒక్కసారి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా దీనిపైన మాట్లాడుకుంటే ఏదైతే ఉందో అతను దండోరా మూవీ ప్రమోషన్కి వెళ్ళినప్పుడు అక్కడ మహిళలు ఎవరైతే ఉన్నారో యాంకరు ప్లస్ తర్వాత కో ఆర్టిస్టులు కానివ్వండి, వీళ్ళంతా కూడా శారీలో రావడం జరిగింది. వచ్చిన తర్వాత రీసెంట్గా నిధి అగర్వాల్ ఒక మూవీలోని సాంగ్ లాంచ్ కోసం వెళ్ళినప్పుడు, రాజాసాబ్ మూవీలో ఉన్న సాంగ్ లాంచ్ కోసం వెళ్ళినప్పుడు ఏమైంది, అక్కడ తన డ్రెస్ చాలా కొంచెం ఆక్వర్డ్గా ఉండడంతో అందరు చేతులు వేయడం కానివ్వండి, ఆ డ్రెస్ను పట్టి లాగడం కానివ్వండి, ఇలాంటివి చేసిన సందర్భంలో అదే ఆయనకు సడన్గా అక్కడ స్టేజీ మీద గుర్తు రావడము, వచ్చిన వెంటనే మహిళలు ఇలా సంప్రదాయబద్ధంగా రెడీ అవ్వండి, అలా రెడీ అవ్వడం వల్ల ఇబ్బందులు పడాల్సి వస్తుంది అని చెప్పేసి ప్రకృతితో పోలుస్తూ ఒక తల్లితో భావిస్తూ తల్లిగా భావిస్తూ అతను చాలా నీట్గానే మాట్లాడాడు. కాకపోతే అతను దొరికిన రెండు మాటలు అనేవి చాలా వరకు కొంచెం హర్ట్ చేసినప్పటికీ కూడా అతను చెప్పిన సందర్భంలో న్యాయం ఉంది, అతను చెప్పిన విధానం కరెక్టే అని చెప్పేసి అతనికి చాలా నైంటీ నైన్ పర్సెంట్ మహిళలు కూడా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే డ్రెస్ విధానము కొన్ని కొన్ని ప్లేసులలో మనం మంచిగా వేసుకొని వెళ్తే అప్పుడు మనకి ఇచ్చే రెస్పెక్ట్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది. అదేవిధంగా మనం కొంచెం పొట్టి పొట్టి బట్టలు వేసుకొని వెళ్తే వారు చూసే విధానం చాలా డిఫరెంట్గా ఉంటుంది అని చెప్పేసి మహిళలు కూడా మహిళలు అదేవిధంగా పురుషులు కూడా చాలా వరకు స్పందించి శివాజీ గారికే ఎక్కువగా సపోర్ట్ చేస్తున్నారు. కానీ ఇక్కడ ఏమైంది, ఆ మహిళా కమిషనర్ ఏదైతే ఈ డ్రెస్ విధానం పైన ఇన్వాల్వ్ అయ్యింది కాబట్టి అతను ఖచ్చితంగా సంజాయిషి ఇవ్వాల్సిందే. దీనిపైన అటు చిన్మయి సింగర్ చిన్మయి గారు కానివ్వండి, తర్వాత యాంకర్ అనసూయ కానివ్వండి, నాగబాబు గారు కానివ్వండి, తర్వాత ఆర్జీవి గారు, తర్వాత ప్రకాష్ రాజ్ గారు, ఇంకా చాలామంది హీరోయిన్స్ కూడా దీనిపైన స్పందిస్తూ అతను మాట్లాడిన సందర్భంలో కొన్ని పదాలు తప్పేమో కానీ మిగతాదంతా కూడా బాగానే మాట్లాడారు అని చెప్పేసి సపోర్ట్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా మా యొక్క డ్రెస్ మా ఇష్టము, మేము ఎలా వేసుకుంటే తనకేంటి, ఎందుకు మాట్లాడాలి అని చెప్పేసి విమర్శిస్తున్న వాళ్ళు ఉన్నారు. కానీ ఇక్కడ మనం ఓవరాల్గా చూసుకుంటే ఏమైంది అని అంటే ఏదైతే మహిళా కమిషనరు అడిగిన క్వశ్చన్స్ అన్నింటికి కూడా ఆన్సర్ చేస్తూ, అదేవిధంగా నేను ఈ సందర్భంలో చెప్పడం జరిగింది, దీనివల్ల చెప్పడం జరిగింది, నేను ఏ ఒక్క తప్పుడు ఉద్దేశంతో కానివ్వండి, అదేవిధంగా ఎలాంటి పిచ్చిగా ఆలోచన చేసి కానివ్వండి, నేను ఈ మాటలు మాట్లాడలేదు. కేవలము మా నేను మాట్లాడిన విధానము కరెక్ట్గా కొన్ని తప్పు మాట్లాడానేమో కానీ నేను మాట్లాడింది అయితే నేను ఇప్పటికీ కూడా చాలా పద్ధతిగానే మాట్లాడానని చెప్పేసి ఆయన చెప్పుకొని రావడం జరిగింది. ఒకవేళ కనుక అతను ఏం చెప్పాడు, దాంతోపాటు శివాజీ గారు ఎవరైనా సపరేట్గా వచ్చి కంప్లైంట్ చేసినా నేను దానికి సంజాయిషి ఇస్తాను, దానికి పనిష్మెంట్ నేను తీసుకుంటాను. కానీ కొంతమందిని హర్ట్ చేస్తుంది అని నాకు వెంటనే తెలిసిన ఇమీడియట్గా నేను క్షమాపణ కోరుతూ కూడా వీడియో చేసి అందరినీ క్షమించండి అని అడగడం కూడా జరిగినప్పటికీ నన్ను కావలసుకొని టార్గెట్ చేస్తూ ఇలా ఈ యొక్క విషయాన్ని ఇంత పెద్దగా రాద్ధాంతం చేస్తున్నారు అని చెప్పేసి అతను ఆవేదన వ్యక్తం చేస్తూనే నేను ఎవరికి భయపడే ప్రసక్తి లేదు అని చెప్పేసి ఏదైతే కమిషనర్లో అతని యొక్క ఎంక్వైరీ అయిపోయిన తర్వాత బయటకు వచ్చిన వెంటనే ప్రెస్ మీట్ పెట్టాడు. పెట్టిన తర్వాత నేను భయపడే ప్రసక్తి లేదు, మన యొక్క ఇండియా కల్చర్ని మనం వేసుకునే వేషధారణలో మనం ప్రజెంట్ చేసే విధంగా ఉంటుంది. అది ప్రకృతితో పోల్చాను. ఒక ఆడపిల్ల అంటే ఎంత మంచి పదము, తర్వాత వాళ్ళు వేసుకునే డ్రెస్లోనే వారి యొక్క అందం అనేది ఉంటుంది. కాబట్టి నేను ఎవరికి భయపడే ప్రసక్తి లేదు, నేను ఎవరికి సంజాయిషి చెప్పాల్సినంత అవసరం లేదు. నేను ఆల్రెడీ సారీ కూడా చెప్పడం జరిగింది. నేను ఎంత దూరమైనా వెళ్తాను, నాకు ఇది కాకపోతే నేను నాకున్న పొలంలో పని చేసుకొని నేను కష్టపడే వ్యక్తిని కాబట్టి నేను ఆ కష్టాన్ని నమ్ముకొని అయినా బ్రతుకుతాను తప్పించి నేను చెయ్యని తప్పుకి ఇంత టార్గెట్ చేసి ఇంత ఇంత దారుణంగా నన్ను హింసించడం అనేది కరెక్ట్ పద్ధతి కాదు. ఇది కావలసుకొని ఇంటెన్షనల్గా చేస్తున్న విషయమే తప్పించి నేను అందులో ఎలాంటిది కూడా తప్పు మాట్లాడలేదు. అమ్మాయిలు బయటకు వెళ్ళేటప్పుడు ఇప్పుడు చాలా జనాలందరూ ఉన్న ప్లేసులలో పొట్టి పొట్టి బట్టలు వేసుకెళ్తే అది ఎక్కడ ఊడిపోతుందో ఎక్కడ ఉంటుందో తెలియదు, ఎక్కడ టచ్ చేస్తారో తెలియదు. కాబట్టి అంత భయం భయంగా కాకుండా నిండుగా కప్పుకొని వెళితే వాళ్ళు చూసే విధానం మారిపోతుంది, వారు మనకిచ్చే రెస్పెక్ట్ మారిపోతుంది, వారి దగ్గర నుంచి వెళ్ళి మనము చాలా సేఫ్గా రావచ్చు అన్న ఉద్దేశంతో నేను మాట్లాడమే తప్పించి దీన్ని ఇంకొక మరో ఉద్దేశంలో నేను ఊహించి మాత్రం చెప్పలేదు. ఆర్జీవి గారు అయితే చాలా దారుణంగా అతన్ని రేపిస్ట్ కింద కూడా కన్సిడర్ చేయడం జరిగింది. కానీ అతను మాట్లాడిన విధానికి మహిళలే చాలామంది సపోర్ట్ చేస్తున్నారు. అతను మాట్లాడింది తప్పేం కాదు, అతను చాలా కరెక్ట్గా మాట్లాడారు. ఈ మధ్య కాలంలో అమ్మాయిలు వేసుకుంటున్న డ్రెస్ విధానం నిజంగానే చూడ్డానికి అమ్మాయిలమైన మాకే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఇంకా అబ్బాయిలు అయితే ఇంకా అసలు దాని గురించి చాలా చండాలంగా మాట్లాడుకుంటున్నారు. అతను మాట్లాడుకునే విధానాన్ని అందరికీ తెలియజెప్పే విధంగా ఏదైతే మూవీ ప్రమోషన్ సెట్ ఉందో దాంట్లో చెప్తే చాలా మందికి రీచ్ అవుతుంది అన్న ఉద్దేశంతో ఏదో అందరికీ సేఫ్టీ కోసం చెప్పారే తప్పించి ఇంకొక ఉద్దేశంతో చెప్పలేదు అని చెప్పేసి పలువురు చెప్తున్నారు. మీ ఇష్టం, మీ డ్రెస్ మీరు ఏదైనా చేసుకోండి, కానీ అతను చెప్పిన దాన్ని ఈ ఇదివరకు కూడా గతంలో చాలామంది చెప్పారు, అయినప్పటికీ కూడా దాని మీద ఇంత రాద్ధాంతం చేయలేదే.
చాలామంది సెలబ్రిటీస్ మాట్లాడారు, చా పెద్ద పెద్ద హీరోలు మాట్లాడారు, మరి అప్పుడు చెప్పలేదే. కొంతమంది ఇంకొక వ్యక్తి అయితే డైరెక్ట్ అమ్మాయిలను వాడుకోవడానికే పనికొస్తారు అని చెప్పేసి అన్న పదం వాడారు, అప్పుడు ఎందుకు చెప్పలేదు? ఇలాంటివన్నీ కూడా ఇప్పుడు తెర మీదకి వస్తున్నా సరే శివాజీ గారు అన్న మాటలు మాత్రమే ఎక్కువగా దుమారం రేపుతూ ఉన్నాయి. దీనివల్ల ఇటు యంగ్స్టర్స్ కానివ్వండి, మహిళలు ఎవరైతే ఉన్నారో, మహిళలు గృహిణులు ఉంటారు కదా, ఈ ముప్పై ఐదు నుంచి వెళ్ళి యాభై సంవత్సరాలు వాళ్ళందరూ సపోర్ట్ చేస్తున్నారు, పెద్ద పెద్ద వాళ్ళు, ముసలి వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. కేవలము కొంతమంది సెలబ్రిటీస్ మాత్రమే దీన్ని తప్పుదోవ పట్టించేసి దీన్ని తప్పుగా చూపించాలన్న ప్రయత్నం చేస్తున్నారే తప్పించి మిగతా వాళ్లకు ఎలాంటి అభ్యంతరకరంగా లేదు అని చెప్పేసి జనాలు అయితే దీనిపైన మనం చూస్తుంటే యూట్యూబ్ ఎస్ఎంలో అంటే సోషల్ మీడియాలో చాలా వరకు వాళ్ళ యొక్క వాయిస్లు వినిపిస్తున్నారు. దీని మీద చా ఒక గత నాలుగైదు రోజుల నుంచి అవే వీడియోస్ కంటిన్యూగా వేస్తూ ఉన్నారు కదా. దానికి సంబంధించి శివాజీ గారు ఒకటే చెప్పేది ఏంటంటే, నేను మాట్లాడిన విధానం మీ అందరికీ నొప్పించి ఉంటే నన్ను క్షమించండి. ఇంకా నేను ఇక మీదట ఎవరికి కూడా నన్ను నేను తెలుసుకున్న విషయం ఏంటంటే ఎవరికి సలహాలు అనేవి ఇవ్వకూడదు అనే పదాన్ని నేను నేర్చుకోవడం జరిగింది అని చెప్పేసి ఆయన చాలా స్పష్టం చేస్తున్నారు. ఇక మీదట దీన్ని పూర్తి స్థాయిలో ఆపేయండి. నేను ఆల్రెడీ కమిషనర్ దగ్గరికి వచ్చేసి నేను చెప్పాల్సిందంత చెప్పాను, ఏదైతే కొన్ని తప్పుగా అన్నారు అని చెప్పేసి అన్న వాటికి నేను సారీ కూడా చెప్పడం జరిగింది. వారు ఇంకేమైనా ఫ్యూచర్లో కూడా ఏమైనా నోటీసులు ఇచ్చేసి నన్ను కోర్టుకు అటెండ్ అవ్వమన్నా లేదంటే కమిషనర్ దగ్గరికి అటెండ్ అవ్వమన్నా నేను అటెండ్ అవ్వడానికి రెడీగా ఉన్నాను. ఎవరైనా పర్సనల్గా వచ్చి నన్ను పనిష్మెంట్ చెయ్యమండి అని చెప్పేసి అంటే దానికి నేను సంజాయిషి ఇచ్చుకోవడానికి కూడా రెడీగా ఉన్నాను అని చెప్పేసి చాలా క్లియర్గా చెప్పడంతో పాటు ఇక ప్రెస్ మీట్లో చెప్పిన విషయం ఏంటంటే దీనిని ఇంతటితో వదిలేయండి, ఇక దీనిని ప్రొలాంగ్ చేయకూడదు అని చెప్పేసి చెప్పారు. ఒకవేళ అలా చెప్పినప్పటికీ కూడా ఎవరైనా దీనిని ఇంకా ఎక్కువ ఎక్కువ స్థాయిలో మళ్ళీ నెగటివ్గా చూపించాలన్న ప్రయత్నం కానివ్వండి, నెగటివ్గా అతన్ని కావాలని టార్గెట్ చేస్తున్నట్టు మాట్లాడడం కానివ్వండి, ఇలాంటివి చేశారనుకోండి ఖచ్చితంగా అతనికి రైట్ ఉంటుంది. అతని యొక్క పరువును తీసే ప్రయత్నంగా నేను ఆల్రెడీ చెప్పినప్పటికీ కూడా ఇలా నన్ను మళ్ళీ సోషల్ మీడియాలో తప్పుగా చూపించే ప్రయత్నం చేస్తున్నారు, నా పరువు పోతుంది, నన్ను చూసి నలుగురు నేర్చుకునే వాళ్ళు ఉన్నారు, నన్ను చూసి నలుగురు అనుకరించే వాళ్ళు ఉన్నారు, కాబట్టి నా పరువు పోయేలా ఉంది అని చెప్పేసి కనుక డెఫమేషన్ కేసు వేసుకున్నారా, ఎవరెవరైతే ఇన్వాల్వ్ అయ్యి దాన్ని ఇంకా ఎక్కువ స్థాయిలో చూపించాలనుకున్నారో వాళ్ళందరూ కూడా జైలుకి వెళ్ళే అవకాశం ఉంటుంది, తప్పదు, ఇంకా శిక్ష అనుభవించాల్సిందే మీరు. కాబట్టి అతను చాలా క్లియర్గా చెప్పాడు, అతను సారీ చెప్పాడు, అతను ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు, అతను ఏదైతే చెప్పాడో అది చెప్పాడు. ఇంకా నెక్స్ట్ వాళ్ళు ఫర్దర్గా పిలుస్తాను చెప్తాను అంటే మీకు టెక్స్ట్ చేస్తాను అని చెప్పేసి అన్నారు కమిషనర్ వాళ్ళు, మహిళా కమిషనర్ వాళ్ళు, వాళ్ళకు కూడా నేను సమాధానం చెప్తాను అని చెప్పేసి అన్నారు. అతను ఎక్కడా కూడా తప్పించుకునే ప్రయత్నము చెయ్యట్లేదు, అదేవిధంగా నేను తప్పు చెయ్యలేదు అని చెప్పేసి చెప్పే ప్రయత్నం కూడా చేయట్లేదు. నేను ఈ మాటలు ఎందుకు మాట్లాడానంటే అమ్మాయిల యొక్క రక్షణ గురించి మాత్రమే మాట్లాడాను తప్పించి నేను మరో ఉద్దేశంతో మాట్లాడలేదు. సరే, వారికి నచ్చినట్టు వారు ఉండాలి అనుకున్నప్పుడు నేను గనక వారిని హర్ట్ చేసినట్టు మాట్లాడితే నన్ను క్షమించండి అని చెప్పడం జరిగింది. అయినప్పటికీ దీన్ని వదిలేయకుండా మరీ సాగదీసి మరీ నన్ను టార్గెట్ చేస్తున్నారు, ఇక మీదట ఆపేయండి అని చెప్పారు. ఇది మళ్ళీ రిపీట్ అయ్యింది అనుకోండి, అతనికి ఛాన్స్ ఉంటుంది లీగల్గా స్టెప్స్ తీసుకోవడానికి. కాబట్టి శివాజీ గారు ఎవరెవరైతే మాట్లాడారో ప్రతి ఒక్కరిని అనుకరిస్తూ ప్రతి ఒక్కరికి ఏదైతే వీడియోలు చేసి పెడుతున్నారో వారందరికీ కూడా ఆన్సర్బుల్ చేస్తూ మరీ రావడం జరిగింది. ఎక్కడ కూడా అతను అహెడ్ అవ్వలేదు. అరే నేను తప్పు చేశాను అని చెప్పేసి కాదు, నేను నేను అమ్మాయిల రక్షణ కోసం మన యొక్క ఇండియన్ కల్చర్ని మీన్ ప్రజెంట్ చేసేటప్పుడు కానివ్వండి, ఒక పెద్ద ఫంక్షన్స్ లాంటివి కానివ్వండి, పార్టీ లాంటిది కానివ్వండి, ఇలాంటి ఈవెంట్స్ కానివ్వండి వెళ్ళినప్పుడు మన ఇండియన్స్ ఇంత ఇంత గౌరవప్రదంగా ఉంటారా, ఇంత సంప్రదాయబద్ధంగా ఉంటారా, ఇంత ట్రెడిషనల్గా ఉంటారా అని చెప్పేసి మనం ప్రజెంట్ చేసే విధంగా ఉండాలి అన్న ఉద్దేశంతో మాట్లాడడం ఇంతే తప్పించి ఇలా నేను మా నేను ఇంకా మీదట ఎప్పుడూ కూడా ఒకరికి ఇలా ఉండాలి అని చెప్పేసి సలహాలు మాత్రం ఇవ్వను అని చెప్పేసి కూడా అతను స్పష్టం చేయడం జరిగింది. ఏదేమైనా సరే కానీ చిన్న విషయాన్ని పెద్దది చేశారు అని చెప్పేసి చాలామంది అంటుంటే ఇది పెద్ద విషయమే అయినప్పటికీ కూడా అతనికి పనిష్మెంట్ రావాలి అని చెప్పేసి ఇంకో కొంతమంది. సో ఏదేమైనా సరే కానీ ఇది ఇంక ఇప్పటితో ఇంకా వదిలేయండి అని చెప్పేసి అతను అడిగిన దానికి ఖచ్చితంగా మనం రెస్పెక్ట్ చేయాల్సిందే. లేదు అంటే డెఫమేషన్, తర్వాత నన్ను హరాస్మెంట్, మెంటల్గా అరెస్ట్ చేస్తున్నారు అని చెప్పేసి కేసు ఫైల్ చేశాడా, ఎవరెవరు మాట్లాడారో అవన్నీ కూడా బయటకు వస్తాయి. ఇకపోతే ఎవరైతే యాంకర్ అనసూయ గారు ఉన్నారో నోటీసులకు ఖచ్చితంగా వాళ్ళు రెస్పాండ్ అవ్వాల్సి ఉంటుంది. శివాజీ గారు కానివ్వండి, ఇంకొక వ్యక్తి తనను పేరును మెన్షన్ చేస్తూ ఒక కామెంట్ పెట్టారు అని చెప్పేసి అన్నారు కదా, ఆ నోటీసుకి కూడా వాళ్ళు రిప్లై ఇవ్వాల్సి ఉంటుంది. ఇదంతా జరుగుతుంది కాబట్టి ఆల్రెడీ మహిళా కమిషనర్ దగ్గర కూడా అతను సంజాయిషి ఇచ్చాడు, తర్వాత నెక్స్ట్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు. అది కనుక వారు ఓకే ఈ సందర్భంలో జరిగింది, రెండు పదాలు వాడిన నేపథ్యంలో అతను సారీ కూడా చెప్పారు. అదేవిధంగా ఏదైతే వీడియో చేసేసి మీ అందరికీ క్షమాపణలు అని చెప్పేసి ఒకటి బహిరంగంగా కూడా క్షమించారు. కాబట్టి వాటిని అన్నింటిని కన్సిడర్ చేసి అక్కడికి కూ అక్కడికి ఇంకా వాళ్ళు ఏమి చే ఇంకా ఇంకా ఏమీ లేదు అనుకుంటే ఓకే, లేదు ఇలా నిజంగానే మనోభావాలు దెబ్బతిన్నాయి, మహిళలు ఇంత ఆగ్రహంగా ఉన్నారు, వీళ్ళు ఇంత కోపోద్రోకులు అయిపోయి ఏదో చేయాలనుకుంటున్నారు అని చెప్పేసి అనుకున్నప్పుడు ఏం చేస్తారు అంటే శివాజీ గారి మీద కంప్లైంట్ అనేది తీసుకోవడం జరుగుతుంది. అతనికి ఒక షోకాస్ నోటీస్ పంపిస్తారు. పంపించిన తర్వాత దానికి అతను రెస్పాండ్ అవుతూ మళ్ళీ యాక్చువల్గా ఎక్స్ప్లెనేషన్గా అతను ఏం చేయాలి అంటే ఏ మొత్తం ఇంకా ఇదంతా చెప్పాలన్నట్టు ఈ ఎక్స్ప్లెనేషన్ అంతా కూడా చెప్పిన తర్వాత అప్పుడు అక్కడ ఉన్న టీం అందరూ కూడా దానికి సాటిస్ఫై అయ్యారు అంటే ఓకే, లేదు అనుకుంటే ఇలా మాట్లాడారు ఇలా చేశారు అని చెప్పేసి కోర్టుకు దాన్ని కేసును ఫార్వర్డ్ చేయడానికి కూడా ఉంటుంది. ఏదేమైనా సరే కానీ ఎంతమంది ఈ విషయం మీద స్పందించినా ఏం చేసినా ఎక్కువ శాతం మాత్రం పాజిటివ్గానే దీని మీద రెస్పాండ్ అయ్యే వాళ్ళు ఉన్నారు. కాబట్టి దాన్ని కూడా మహిళా కమిషనర్ మీన్ పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది. తర్వాత నెక్స్ట్ మహిళలు ఎంతవరకు ఏంటి అనేది చూస్తారు, సోషల్ మీడియాలో వస్తున్న కామెంట్స్ కూడా చూస్తారు, దాంతోపాటు ఎవరైతే వాయిస్లు ఇస్తున్నారో అవి కూడా క్యాలిక్యులేషన్ చేయడం జరుగుతుంది. కాబట్టి దీని నేపథ్యంలో ఈ కేసు అంతా కూడా మళ్ళీ సాఫీగానే కూల్గానే అయ్యే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే అతను ఏమీ హైడ్ అవ్వట్లేదు, అతను ఏమీ తప్పించుకోవాలన్న ప్రయత్నం కానివ్వండి, మాట మార్చే ప్రయత్నం కానివ్వండి, ఇలా ఏమీ చేయకుండా నేను ఒక అంటే మహిళను ఒక తల్లిగా, చెల్లిగా, నా కూతురుగా మాత్రమే చూడడం జరిగింది కాబట్టి నేను ఇలాంటి మాటలు వాళ్ళకు జాగ్రత్త కోసం చెప్పాను, ఇక మీదట చెప్పను అని చెప్పేసి చాలా స్పష్టం చేశారు. కాబట్టి వాటిని కూడా కన్సిడర్ చేస్తారు. అతను ఒక తప్పుడు ఉద్దేశంతో మాట్లాడి ఉండుంటే ఇలాంటివి పదే పదే మాట్లాడుతూ రావాలి. అలా కాకుండా అక్కడున్న సిచ్యువేషన్ను బట్టేసి, నిధి అగర్వాల్కు జరిగిన రీసెంట్ సిచ్యువేషన్ను బట్టేసి ఇలా ఇబ్బంది పడకండమ్మా, జాగ్రత్త పడండి అన్న ఉద్దేశంతో చెప్పారు. కాబట్టి ఇక మళ్ళీ మనం వేచి చూడాల్సిందే ఏం జరగబోతుంది అనేది. కాకపోతే చాలామంది మహిళలు మాత్రం ప్రతి ఒక్కరూ శివాజీని నిజంగానే ఇలా చెప్పారు, మీరు ఇలా చెప్పే చెప్పకుండా ఉండేవాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. ఇక కొంతమంది అయితే ఇతను చెప్పడం వల్లనే, శివాజీ గారు చెప్పడం వల్లనే శారీలు కట్టుకొని మరి వారు ఒక అమ్మాయి లాగా ఉండాలి అని చెప్పేసి కూడా ట్రై చేస్తున్నారని చెప్పేసి కూడా మనం వింటూ ఉన్నాం. అది కూడా సెలబ్రిటీసే చెప్తున్నారు, నేను ఇంకా మీదట శారీయే కట్టుకుంటాను, నా కూతురు ఇప్పటి వరకు అసలు శారీయే కట్టుకోలేదు, ఆ శివాజీ గారి మాటల్లో ఎంత మంచి అర్థం ఉంది, అందుకోసమే నా కూతురు శారీ కట్టుకుంటుంది అని చెప్పేసి స్వయంగా ఆర్టిస్టులే మెన్షన్ చేస్తున్న సందర్భాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే అతను మాట్లాడిన మాటలు కొంతమందిని ఇబ్బంది పెడితే ఎక్కువ మందిని మాత్రం అలర్ట్ చేయడానికి ట్రై చేశాయి. కాబట్టి మనం ఈ విషయంలో పాజిటివ్ నెగిటివ్ కంటే కూడా పాజిటివ్ని ఎక్కువ క్యారీ చేయాల్సి ఉంటుంది. అతను నలుగురిలో మాట్లాడే మాటని, నలుగురు అబ్బాయిలు ఉంటే మాట్లాడే మాటని ఓపెన్గా చెప్పడం జరిగిందే తప్పించి క్యాజువల్గా మాట్లాడాడు. మాట్లాడుతున్న సందర్భంలో కూడా చెప్పింది ఏంటనంటే, ఈ విషయాలు కూడా రేపటి రోజుల్లో పెద్ద ఎత్తున వివాదాస్పదంగా మారి మహిళా సంఘాలు, తర్వాత నెక్స్ట్ మీడియా అందరూ కూడా అలర్ట్ అయిపోయి నన్ను నెగిటివ్ చేసినా కూడా ఆశ్చర్యపోనవసరం లేదు అని చెప్పేసి ముందే అందులో చెప్పడం కూడా జరిగింది. అదేవిధంగా ఇప్పుడు జరుగుతుంది కాబట్టి ఆయన కూడా అలర్ట్ అవుతారు. తర్వాత నెక్స్ట్ అతని పైన మీరు కనుక న్యూస్ కానివ్వండి, అతని మీద వాయిస్లు కానివ్వండి, లేదంటే ఎవరైనా స్టేట్మెంట్ ఇస్తే కానివ్వండి, వేసే ముందు ఒక్కసారి ఆలోచన చెయ్యండి. అతను చాలా వరకు క్లియర్గా దీన్ని ఇంతటితో వదిలేయండి అన్నారు. అలా వదిలేయకుండా మళ్ళీ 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 రిపీటెడ్గా న్యూస్ వేశారంటే అతను మానసికంగా నన్ను అరెస్ట్ చేస్తున్నారు అని చెప్పేసి డిఫమేషన్ కేసు ఈ రెండు కనుక వేశారు అంటే అనవసరంగా ఐదేళ్ల పాటు జైలు శిక్ష అనుభవించాల్సి ఉంటుంది. బీ కేర్ఫుల్, జాగ్రత్త. బీహార్లోని గోపాల్గంజ్ అనే జిల్లాలో ఒక సంఘటన చోటు చేసుకుంది. అది ఏంటంటే ఒక వ్యక్తి మూడు సంవత్సరాలలోనే మూడు పెళ్లిళ్ళు చేసుకోవడం జరిగింది. అతని పేరు వచ్చేసి పింటూ బార్న్వాల్ అతను రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ రెండవ తేదీన ఖుష్బూ కుమారిని వివాహం చేసుకున్నాడు. చేసుకున్న తర్వాత అతని ప్రవర్తన కానివ్వండి, అతను తాగొచ్చేసి ఆవిడని ఎక్కువగా వేధించడము, కొట్టడము, వరకట్నం కోసము డిమాండ్ చేయడము, ఆవిడని మానసికంగా శారీరకంగా చాలా హింసించడంతో ఆమె ఏం చేసిందంటే పెళ్ళైన ఒక ఎనిమిది నెలల్లోనే మళ్ళీ పుట్టింటికి వెళ్ళిపోవడం జరిగింది. నేను అతనితో ఉండలేకపోతున్నాను, చాలా హింసిస్తున్నాడు, నా వల్ల అవ్వట్లేదు అని చెప్పేసి ఆవిడ వాళ్ళ అమ్మగారింటికి వెళ్ళేసి అక్కడే ఉంటుంది. ఉన్న తర్వాత రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ పద్దెనిమిదవ తేదీన ఇంకొక మహిళ కుమారి అనే మహిళను అతను రెండవ వివాహం చేసుకున్నాడు. అంటే ఈ మొదటి భార్య అక్కడే ఉంది. ఈ రెండు సంవత్సరాలలో కూడా అతన్ని ఆవిడని అసలు రమ్మని చెప్పేసి అడిగాడా లేదా అన్న విషయం కూడా తెలియదు. దాంతోపాటు అతను ఎప్పుడూ కూడా ఫోన్ చేసినా ఏం చేసినా సరే ఆవిడని చాలా దుర్భాషలు, అంటే చాలా అబ్యూజ్ లాంగ్వేజ్తో తిట్టడం ఇవన్నీ చేయడం వల్ల ఆవిడ కూడా సరే అక్కడే ఉండని నేను ఇక్కడే ఉంటాను అని చెప్పేసి వాళ్ళిద్దరు అలాగే ఉండడం చేశారు. చేసిన తర్వాత ఈ అబ్బాయి ఏం చేశారంటే ఇంక ఈవిడ రాదని చెప్పేసి ఆయనంతటా ఆయన డిసైడ్ అయిపోయి ఏం చేసిండు పింటూ ఇంకొక అమ్మాయిని నేను చెప్పినట్టుగా రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ పద్దెనిమిదవ తేదీన వివాహం చేసుకున్నాడు. చేసుకున్న తర్వాత అతనితో అతను ఏం చేశాడు, ఆ అమ్మాయితోటి ఒక బాబుకు జన్మనివ్వడం జరిగింది. జన్మనిచ్చిన తర్వాత మళ్ళీ సేమ్ రిపీట్, ఇంకా ఆమెను హింసించడము, హింసించిన హింసించి అక్కడి నుంచి వెళ్ళి ఈ పిల్లోడు నాకు పుట్టలేదు అది అని చెప్పేసి అక్కడి నుంచి మళ్ళీ ఆమెను వదిలించుకొని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత రీసెంట్గా మళ్ళీ ఇంకొక అమ్మాయిని మూడవ వివాహం చేసుకున్నాడు. చేసుకున్న తర్వాత అప్పుడు ఏమైంది, ఈ ఇద్దరు ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరు ఒకటైపోయి ఇతను మాకు చెప్పకుండానే పెళ్లి చేసుకుంటున్నాడు చేసుకున్నాడు అని చెప్పేసి ఆ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారు. బేసిక్గా ఇందులో ఏమవుతుంది అంటే మొదట ఎవరైతే ఖుష్బు కుమారి ఉందో ఆవిడ మాత్రమే లీగల్గా భార్యగా కన్సిడర్ చేయబడుతుంది. ఇంకొక అమ్మాయి ఎవరైతే ఉన్నారో రెండు వేల ఇరవై నాలుగులో పెళ్లి చేసుకున్న కుమారి ఉంది కదా, ఆవిడను మా అంటే భార్యగా కన్సిడర్ చేయడానికి కుదరదు. మొదటి భార్యకు విడాకులు ఇవ్వకుండానే అతను రెండో మ్యారేజ్ చేసుకున్నాడు, అంటే మోసం చేసి చేసుకున్నట్టుగానే కన్సిడర్ చేయబడుతుంది. భార్య అంగీకారం లేకుండా చేసుకున్నాడు కాబట్టి అది కూడా నేరంగానే పరిగణించబడుతుంది. ఇక వీరిద్దరు కూడా ఈవిడకు అన్యాయం జరిగింది సెకండ్ ఆవిడకి. ఫస్ట్ ఆవిడనైతే అసలు భార్యగానే ఉంటుంది. ఈ పిల్లోడు ఎవరైతే పుట్టారో సెకండ్ ఆవిడకి, ఆ పిల్లోడు పుట్టాడు కాబట్టి ఇతనికి తరపు నుంచి వెళ్ళి ఆయననే బయాలజికల్ ఫాదర్గా ఉంటాడు. అతని రెస్పాన్సిబిలిటీ అంతా కూడా ఈ ఫాదర్గా ఇతనే చూసుకోవాల్సి ఉంటుంది పిల్లోడికి. ప్లస్ తర్వాత ఆ అమ్మాయికి కొన్ని రోజుల పాటు సహజీవనం చేశాడు కాబట్టి ఆవిడకు కూడా మెయింటెనెన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. దాంతోపాటు భార్య ఎవరైతే ఉన్నారో ఆ భార్యకు కూడా మెయింటెనెన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇకపోతే మూడో పెళ్లి చేసుకున్నాడు కదా, అసలు ఈ పెళ్లి పూర్తి స్థాయిలో చెల్లదు. ఎందుకంటే ఆల్రెడీ భార్య బ్రతికే ఉంది, విడాకులు ఇవ్వలేదు. ఇక రెండో ఆవిడకు పిల్లోడు పుట్టాడు కాబట్టి వాళ్ళు సహజీవనం కింద కన్సిడర్ చేస్తారు. ఆ పిల్లోడు ఉన్నాడు కాబట్టి అతని ఆస్తిలో కొంచెమన్నా వాటా ఇవ్వడానికి ట్రై చేస్తారు. ఇక ఈ మూడో వివాహం విషయంలో మాత్రము ఇద్దరు అంగీకారం ఉన్నప్పటికీ కూడా విడాకులు తీసుకోవడానికి సోర్స్ అవుతుంది తప్పించి వీళ్ళు కూడా పనిష్మెంట్ ఇవ్వడానికి లేదు. ఎందుకంటే మొదటి భార్య విడాకులు ఇస్తేనే అతను ఈమెతో కలిసి జీవించడానికి ఉంటుంది. ఇక మొదటి భార్య ఎవరైతే ఉన్నారో ఆవిడ ఈ మూడో పర్సన్ ఎవరైతే తన భర్త పింటూ లైఫ్లోకి వచ్చిందో ఆవిడ మీద కేసు ఫైల్ చేయడానికి కూడా సోర్స్ ఉంది. రీసెంట్గానే సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది, భార్య భర్తల ఇద్దరి మధ్యలో కూడా ఇంటెన్షనల్గా లేదంటే ఎవరైనా థర్డ్ పర్సన్ వచ్చేసి వారిద్దరి సంసారాన్ని కనుక పాడు చేసినట్లయితే వారి మీద కేసు ఫైల్ చేయడానికి అన్ని రకాల రైట్స్ ఉన్నాయని చెప్పేసి ఆల్రెడీ స్పష్టం చేసింది. కాబట్టి ఇక్కడ ఆవిడ మీద కేసు పెట్టడానికి కూడా ఉంటుంది. ఈ లెక్కన చూసేసుకుంటే ఇలాంటివన్నీ దారుణాలు చోటు చేసుకుంటున్న సందర్భంలో మూడు సంవత్సరాలలోనే మూడు పెళ్ళిళ్ళు అంటే మామూలు విషయం కాదు. అతను అతన్ని ఖచ్చితంగా ఇప్పుడు ఏవైతే ఉన్నాయో బిఎన్ఎస్ ఎయిటీ ఫైవ్ కానివ్వండి, డీవీసీ కానివ్వండి, మెయింటెనెన్స్ కానివ్వండి, అదేవిధంగా ఇక్కడ లివింగ్ రిలేషన్షిప్లో ఉన్న పర్సన్ ఒకవేళ కేసులు ఫైల్ చేస్తే చీటింగ్ కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా అతని మీద అట్రాక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అట్రాక్ట్ అయిన తర్వాత అతను మినిమం ఒక సెవెన్ ఇయర్స్ వరకు కూడా జైలు శిక్ష అనుభవించాల్సి ఉంటుంది. దాంతోపాటు వీళ్ళకు మెయింటెనెన్స్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. నేను మెయింటెనెన్స్ ఇవ్వలేను, నా దగ్గర ఏమీ లేదు అని చెప్పేసి చెప్పడానికి లేదు. జైలు శిక్ష అనుభవించిన తర్వాత ఇచ్చినాక కూడా ఒకవేళ అప్పుడు ఇస్తూ ఉండాలి. బెయిల్ మీద ఒకవేళ బయట ఉన్నా సరే ఎవ్రీ మంత్ లేకపోతే వన్ టైం సెటిల్మెంటో ఏదో ఒకటి చేసుకోవాలి. దాంతోపాటు ఎవరైతే మొదటి భార్య ఉందో ఆవిడకు విడాకులు ఇస్తాను అంటే ఆవిడ అంగీకారంతో ఆవిడను ఒప్పించేసి నేను నీతో ఉండలేకపోతున్నాను, నేను ఉండను అని చెప్పేసి ఆవిడ ఒప్పుకుంటే విడాకులు తీసేసుకుని ఆవిడకు మెయింటెనెన్స్ కింద వన్ టైం సెటిల్మెంట్ కిందనో లేకపోతే ప్రతి నెల ఇంత ఇస్తానని చెప్పేసి ఆవిడని వదిలించుకోవాలి. తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఎవరైతే ఉన్నారో నెక్స్ట్ కుమారి, ఆవిడకు ఒక బాబు ఉన్నాడు కాబట్టి వారిని వారిని తన జీవితంలోకి తీసుకోవాలి అనుకుంటే మాత్రం అప్పుడు మళ్ళీ వివాహం లీగల్గా చేసుకోవాల్సి ఉంటుంది. అంటే మ్యారేజెస్ అంటే లీగల్గా మనము పెళ్లి చేసుకోవాలంటే మనం వేద మంత్రాలు ఉండాలి, తర్వాత ఏడు అడుగులు ఉండాలి, జీలకర్ర బెల్లం ఉండాలి. ఇవన్నీ ఇవన్నింటి నేపథ్యంలోనే హిందూ మ్యారేజ్ యాక్ట్ అనేది వాళ్ళకు అట్రాక్ట్ అవడం జరుగుతుంది. జరిగిన తర్వాత అప్పుడు విడాకులు తీసుకోవడానికి అలా ఉంటుంది అన్నట్టు. ఏదో తూతూ మంత్రంగా తాళి కట్టేసి ఇలాంటివన్నీ చేశానంటే దానికి మళ్ళీ మనం ప్రూవ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు నాలుగు గోడల మధ్యలో పెళ్లి జరిగింది అనుకోండి, అది పెళ్లి అని చెప్పేసి ప్రూవ్ చేసుకోవడానికి మీ దగ్గర ఫొటోస్ ఉన్నా ఏమున్నా కూడా భార్య అక్కడ ఆల్రెడీ ఉంది కాబట్టి ఇది పెళ్లి కిందనే కన్సిడర్ చేయరు. ఈ ఈ అతను చీటింగ్ చేశాడా లేకపోతే ఇంకేం చేశాడా అని చెప్పేసి కూడా కన్సిడర్ చేయబడుతుంది. కాబట్టి ఈ యొక్క పింటు విషయంలోనే కాదు, ఇలా ఎవరైనా సరే భార్యకు తెలియకుండా రెండో పెళ్లి చేసుకున్నట్లయితే అది చెల్లదు. భార్య మొదటి భార్య బ్రతికుండి మొదటి భార్యకు విడాకులు ఇవ్వకుండా ఆవిడ ఇంకా మీ జీవితంలో ఉంది అంటే మాత్రం ఖచ్చితంగా ఆవిడ ఎన్ని సంవత్సరాలైనప్పటికీ కూడా తనే నీ భార్యగా కన్సిడర్ చేయబడుతుంది. తనకే నీ నీ ఆస్తిలో కానివ్వండి, మీ పైన కానివ్వండి రైట్స్ ఉండే అవకాశం ఉంది. అంతే తప్పించి మధ్యలో వచ్చిన వాళ్ళను కొన్ని రోజుల పాటు వాళ్ళతో ఉండి నేను పెళ్లి చేసుకున్నాను నా భార్యనే, మీరు నా జీవితంలోకి రాలేదు అంటే కుదరదు. ఎప్పుడైతే మీరు మూడు ముళ్ళు వేశారో దాన్ని లీగల్గా విడిపించుకుంటేనే మీరు స్వతంత్రంగా బతకడానికి ఉంటుంది. లేని పక్షంలో ఇలా కొన్ని కేసెస్కి అట్రాక్ట్ అయిపోయి జైలు చుట్టూ కోర్టు చుట్టూ తిరిగేసి ఒకవేళ అది కనుక ప్రూవ్ అయ్యిందనుకోండి జైల్లో కూర్చోవాల్సిన పరిస్థితి చోటు చేసుకుంటుంది. అంటే ఎక్కువ మంది అబ్బాయిలు సఫర్ అవుతుంది ఇదే, అబ్బా నేను దీన్ని భరించలేకపోతున్నాను, ఎలాగైనా సరే దీన్ని తెలియకుండా ఏదో పెళ్లి చేసేసుకుని ఎవరితోనో కలిసి ఉంటే అయిపోతుంది అంటే అది మీకు తెలియకుండా ఇంకొక ఇంకొక పనిష్మెంట్కి మీ అంతటా మీరే వారు ఒక సెక్షన్ అట్రాక్ట్ అయ్యే విధంగా మీరే చేసుకుంటున్నారు. కాబట్టి ఎప్పుడైనా సరే ఇలాంటి కేసులలో మాత్రం మనం లీగల్గా చూస్తే శిక్షలు అనేవి చాలా సివియర్గా ఉంటాయి. శిక్షల వరకు తెలియదు చాలామంది, ఆ కేసులు ఏముందిలే పోలీసులు పిలుస్తారు, ఒక నోటీస్ ఇస్తారు, తీసుకెళ్ళి కోర్టులో సబ్మిట్ చేస్తారు, తర్వాత మమ్మల్ని తీసుకెళ్ళి జైల్లో వేస్తారు. కానీ తర్వాత ఉండేవన్నీ కూడా చాలా సివియర్గా ఉంటాయి, అక్కడ ఉండే పనిష్మెంట్స్ వేరే ఉంటాయి. ఇవన్నీ కూడా ఎవరికి తెలియకుండా ఇలాంటి తప్పు తప్పులన్నీ చేస్తూ వస్తూ ఉంటారు. కాబట్టి ఎప్పుడైనా సరే మీకు ఒక రిలేషన్షిప్ అనేది కరెక్ట్గా ఫిట్ అవ్వలేదు అనుకుంటే కూర్చొని మాట్లాడుకొని విడాకులు తీసుకున్న తర్వాత రెండో మ్యారేజ్కి అయితే వెళ్ళండి. అంతే తప్పించి చేసుకుంటూ అలా వెళ్తుంటే మీకు మీరే ఇంకా పనిష్మెంట్, దీన్ని బిగామి కింద తీసుకుంటారు అన్నట్టు. ఒకరు బ్రతికుండగానే ఇంకొకరితో సంబంధాలు పెట్టుకుంటూ వెళ్తుంటే పెళ్ళిళ్ళు చేసుకుంటే చీటింగ్ కింద రావడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకొక క్రిమినల్ అఫెన్స్ కింద కూడా రావడం జరుగుతుంది. తర్వాత వీళ్ళకు మెయింటెనెన్స్ ఇవ్వాల్సి ఉంటుంది, వాళ్ళకు కూడా మీరు సహజీవనం చేశారు కాబట్టి వారు ఆ పరిస్థితుల్లో ఉన్నప్పుడు వారికి కూడా ఎంతో కొంత డబ్బులు ఇవ్వాల్సి ఉంటుంది. అనవసరంగా అటు ఆర్థికంగా నష్టపోతారు, మానసికంగా ఇబ్బంది పడాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి దయచేసి నేను చెప్పేది ఏంటంటే ఎప్పుడైనా సరే ఏ రిలేషన్షిప్ అయినా సరే క్లారిటీగా విడిపోయిన తర్వాత ఇంకొక రిలేషన్షిప్లోకి వెళ్ళండి, లేకపోతే ఇబ్బందులు ఇబ్బందులు చాలా సివియర్గా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. Thank you.